Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, 8 మంది ఎమ్మెల్యేలు ఒక ఎంపీ స్థానాల్లో పోటీ చేయబోయే అభ్యర్థులకు సంబంధించి వైసీపీ ఒక కొత్త లిస్ట్ ప్రకటించింది సార్. మరి ఇందులో ఎంతమంది సిట్టింగ్లకు అవకాశాలు ఇచ్చారు, ఎంతమందికి ఇవ్వలేదు? మరి సిట్టింగ్లకు అవకాశాలు ఇవ్వకపోతే వాళ్ళు రెబల్స్గా మారే అవకాశం ఏమన్నా ఉందా సార్?
నాలుగో జాబితా ఆల్రెడీ 3 జాబితాలు అయిపోయినాయి, 60 మంది ఆల్రెడీ అయిపోయింది. ఇది 8 మంది ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, చిత్తూరు ఎంపీ.
ఓకే.
చిత్తూరు ఎంపీగా నారాయణ స్వామిని పెట్టారు. చిత్తూరు ఎంపీగా ఉన్న రెడ్డప్పని తీసుకెళ్ళి జీడీ నెల్లూరు, గంగాధర నెల్లూరు ఎస్సీ రిజర్వ్డ్ అది దానికి పెట్టారనమాట. ఇది ఎంపీకి సంబంధించి. ఇక ఎమ్మెల్యేలకు సంబంధించి చూసినప్పుడు సింగనమల వీరాంజనేయులు ఇచ్చారు. ఇంతకుముందు జొన్నలగడ్డ పద్మావతి ఉండేది, ఆమెకి ఈసారి సీట్ లేదు.
ఓకే.
మనం చూసాం, ఆమె ఒక ఎస్సీ నియోజకవర్గానికి నిధులు ఇవ్వట్లేదు, నేను తాగునీటి ఇది కూడా చేయలేకపోయాను, అదే ఏదో విమర్శలు చేసింది. మళ్ళీ ఆమెను పిలిచి మాట్లాడారు. అప్పుడే అనుకున్నారు ఈమెను తీసేస్తారని. సో ఆమెను తీసేసి వీరాంజనేయులకి ఇచ్చారు. తిరువూరులో రక్షణ నిధి ఉండేవాడు. తిరువూరు కూడా ఎస్సీ నియోజకవర్గం. ఆయనకు కూడా ఈసారి టికెట్ లేదు.
ఓకే.
తనను తీసేసి నల్లగట్ల స్వామిదాస్, ఈయన Kesineni Nani recommended candidate, so తనకిచ్చారు. ఇప్పుడు ఇక్కడ విచిత్రంగా ఏంటంటే ఈ రక్షణ నిధి తెలుగుదేశంలోకి వెళ్ళే అవకాశం ఆల్రెడీ కనిపిస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు రివర్స్లో వీళ్ళు నిలబడే అవకాశం ఉంది. ఈ మధ్య మనం ఇట్లాంటి వింతలు చూస్తున్నాం. అంటే ఒకప్పుడు కాంగ్రెస్లో ఉండి బీజేపీలోకి వస్తాడు, బీజేపీలో ఉండి కాంగ్రెస్ పోతారు. ఇద్దరు క్యాండిడేట్లు మాత్రం వాళ్ళే ఉంటారు, పార్టీ సింబల్స్ మాత్రం మారుతుంటాయి.
అవును.
అలాగే తిరువూరులో కూడా ఇదే జరగబోతుంది. స్వామిదాస్ తెలుగుదేశం నుంచి ఇటు వచ్చాడు, రక్షణ నిధి ఇటు నుంచి తెలుగుదేశంలోకి వెళ్ళాడు. వీళ్ళిద్దరూ అక్కడ కంటెస్ట్ చేసే అవకాశం కనబడుతుంది.
ఓకే.
ఇక నందికొట్కూరు డాక్టర్ సుధాకర్, దారా సుధాకర్ ఆయనకి ఇచ్చారు. మామూలుగా అయితే అక్కడ ఆర్థర్ ఉన్నాడు. సో ఇప్పుడు ఆర్థర్ని తీసేసి నందికొట్కూరు ఆయనకి ఇచ్చారు. కొవ్వూరు తలారి వెంకట్రావు. కొవ్వూరులో మనకి తానేటి వనిత మాజీ మంత్రి, సారీ ఇప్పుడు మంత్రి ఆమె. సో ఆమెకి కొవ్వూరు నుంచి ఆమెను గోపాలపురం పంపించారు.
ఓకే.
కొవ్వూరుకేమో తలారి వెంకట్రావు ఇచ్చారు. కనిగిరి నారాయణ యాదవ్ ఇచ్చారు, నారాయణ యాదవ్ ఇచ్చారు. అక్కడున్న బుక్క మధుసూదన్ యాదవ్కి తీసేశారు, వాళ్ళకి లేదు. ఇక గోపాలపురం ఇందాక చెప్పినట్టు తానేటి వనిత. మడకశిర జక్కప్ప ఆయనకి ఇచ్చారు. మడకశిరలో ఉన్న తిప్పేస్వామి మనం చూసాం, మొన్న కూడా తిప్పేస్వామి అనుచరులు అక్కడ వెళ్ళి సజ్జల రామకృష్ణారెడ్డిని గిరావు కూడా చేశారు. అప్పుడే అనుకున్నారు ఈయనకి టికెట్ ఇచ్చే పరిస్థితి లేదని, అలాగే జరిగింది, ఆయనకు కూడా ఇవ్వలేదు.
ఓకే.
ఇక గంగాధర్ నెల్లూరు ఏమో చిత్తూరు ఎంపీగా ఉన్న రెడ్డప్ప, అదొక రీషఫుల్ చేయండి. అంటే తిరుపతి చిత్తూరు ఎంపీలని ఇద్దరినీ కూడా ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేపిస్తున్నాడు జగన్.
ఓకే.
ఇందులో ఈ లిస్ట్లో 8 మంది లిస్ట్ ఇది, 8 మందిలో 5 మంది సిట్టింగ్లకి రాలేదు. సో ఈ 5 మంది కూడా తెలుగుదేశంకి వెళ్తారా లేకపోతే కొత్తగా ఏర్పడుతున్న రివైవ్ అవుతున్న కాంగ్రెస్లోకి వెళ్తారా అనేది మనం వెయిట్ చేయాలి. అయితే ఇప్పటివరకు 4 లిస్టులు వచ్చిన పరిస్థితి ఓవరాల్గా జగన్ పరిస్థితి చూసినప్పుడు జగన్ ఎలా దూకుడుగా వెళ్తున్నట్టుగా మనకు కనబడుతుంది. అంటే ఎవరేమనుకున్నా నేను చేసేది చేస్తానని ఒక తన పద్ధతిలో తను వెళ్తున్నాడు. దానివల్ల కొన్ని ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. మరి ఇబ్బందులు ఎలక్షన్ లోపల కొంత సెట్ రైట్ అయ్యే పరిస్థితి కూడా కనబడుతుంది. ఎందుకంటే ఇటు తెలుగుదేశంలో కూడా ఇబ్బందులు మొదలైనాయి.
అవును.
ఎవరైనా ఇప్పుడు ఏంటంటే జనసేన తెలుగుదేశం కూటమికి ఏర్పడింది, వాళ్ళు ఇంకా సీట్లు అనౌన్స్ చేయలేదు. అనౌన్స్ చేసే టైంకి అక్కడి నుంచి కూడా సీనియర్లు ముఖ్యంగా అయ్యన్న పాత్రులు లాంటి వాళ్ళు, వీళ్ళేంటంటే సీనియర్స్ వాళ్ళు రాజకీయాల్లో ఉన్నప్పుడే పిల్లల్ని కూడా రాజకీయాలకు తీసుకురావాలి అనేది గతంలో నడిచేది అది ఆ పద్ధతి.
అవును.
తాము ఉండేవాళ్ళు తమ పిల్లల్ని తెచ్చేవాళ్ళు. ఇవాళ ఏంటంటే ఇటు వైసీపీ కానీ ఇటు తెలుగుదేశం కానీ ఆ పద్ధతికి స్వస్తి చెప్పాలనేది నిర్ణయించారు. ఎందుకంటే వాళ్ళిద్దరిని పెట్టినప్పుడు గెలిచే పరిస్థితి లేనప్పుడు వాళ్ళకి ఇచ్చి కూడా వేస్ట్ అనమాట. అందుకని ఈసారి చంద్రబాబు కూడా ఏంటంటే స్ట్రిక్ట్గా ఉన్నాడు. మామూలుగా చంద్రబాబుకు ఉండే పేరు ఏంటంటే ఆయన కొంత లిబరల్గా ఉంటాడు. ఎందుకంటే సీనియర్లు ఆయనతో కూడా కలిసి ఎప్పటి నుంచో పనిచేసిన వాళ్ళు, వాళ్ళని కాదనలేని ఒక బలహీనత ఆయనకు ఉంటుంది అన్న విమర్శ కూడా ఉంది.
అవును.
అదంతా కూడా ఇప్పుడు ఆయన పక్కన పెట్టేసి ఈసారి ఖచ్చితంగా గెలిచే వాళ్ళకి ఇవాళ అనేది ఆయన కూడా నిర్ణయించుకున్నట్టు కనబడుతుంది. సో అది కరెక్ట్ కూడా, ఎందుకంటే ఏదో ఒక మొహమాటానికి పోయి ఇస్తే వాళ్ళు గెలవకపోతే అసలుకే మోసం వస్తుంది. ఇక్కడ మనం చూసాము కేసీఆర్ ఇదే పద్ధతిలో తనని నమ్ముకొని ఉన్నవాళ్ళు వాళ్ళకి ఇప్పుడు ఇకపోతే ఎలాగా అనేది ప్రధానంగా ఆయన ఆలోచించింది. కేటీఆర్ కూడా ఒక సందర్భంలో చెప్పాడు, నేను కూడా వ్యతిరేకించాను సిట్టింగుల్ని, కొంతమంది సిట్టింగులకి పట్ల వ్యతిరేకత ఉంది స్థానికంగా, అది మనకి దెబ్బతీస్తుంది, మన పట్ల వ్యతిరేకత లేకపోయినా స్థానికంగా వ్యతిరేకత ఉన్నప్పుడు అది ఇబ్బంది అవుతుందని చెప్పినా కూడా మా ఫాదరు వాళ్ళని మనం నమ్ముకొని ఉన్న వాళ్ళని ఇప్పుడు తీసేయడం కరెక్ట్ కాదు అనేది చెప్పాడు అనేది అన్నాడు.
అవును.
నిజానికి ఆ రీజనే కాకుండా వాళ్ళని తీస్తే వాళ్ళు మళ్ళీ రెబల్స్ అవుతారు, నానా గందరగోళం జరుగుతుంది, కొత్త వాళ్ళని పనిచేయనీరు, వాళ్ళని ఓడించడానికి వీళ్ళు ట్రై చేస్తారు, ఇదంతా అవసరం లేదులే, మన ఇమేజే ప్రధానంగా ఉంటుంది అనేది కేసీఆర్ భావించాడు. కానీ జగన్ ఏంటంటే ముందు నుంచి కూడా జగన్ ఆలోచన ఎలా ఉందంటే, అతను చాలామంది చెప్పేది ఏంటంటే ఆయన కేవలం సంక్షేమ పథకాలను మాత్రమే నమ్ముకొని ఎలక్షన్లకు వెళ్తున్నాడు. నిజానికి అది పూర్తి వాస్తవం కాదు. జగన్ ఓన్లీ సంక్షేమ పథకాలని నమ్ముకోవట్లే, రాజకీయంగా కూడా ఆలోచిస్తున్నాడు, సామాజిక మార్పుల్ని కూడా ఆలోచిస్తూ చేస్తున్నాడు. అంటే కేవలం సంక్షేమ పథకాలే మనల్ని రక్షిస్తాయని అనుకుంటే అది పెద్ద పొరపాటు అవుతుందని తను గ్రహించాడు ముందుగానే.
అవును.
ఇక్కడ కూడా కేసీఆర్ చేసిన పని అదే. కేసీఆర్ ఏంటంటే నా అభివృద్ధి ఉంది, సంక్షేమం బలంగా ఉంది, అభివృద్ధి బలంగా ఉంది, మనకి ఎదురు లేదు, అసలు నాకు ఈక్వల్గా ఉన్న నాయకుడు ఒకరు కూడా ప్రతిపక్ష శిబిరంలో లేదని ఆయన భావించాడు. అది రాంగ్ అని తెలిసింది. ఎందుకంటే ఓన్లీ అభివృద్ధి సంక్షేమం అనేవి రాజకీయాల్లో సక్సెస్ఫుల్గా నిలబెట్టడానికి సరిపోవు. రాజకీయాలు కూడా చేయాలి, అంటే పొలిటికల్ స్ట్రాటజీస్ వేయాలి, సామాజికంగా కొంచెం రాడికల్ నిర్ణయాలు తీసుకోవాలి. ఇవేవి కేసీఆర్ చేయలేదు. అక్కడ జగన్ యాక్టివ్గా ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. జగన్ ఏంటంటే ఇటు సంక్షేమ పథకాలు చేస్తున్నాడు, అభివృద్ధిలో కొంత ఇబ్బంది ఉందని తనకు కూడా అర్థమైంది. బట్ కరోనా రావడం కావచ్చు, రాష్ట్రం రిలేటివ్గా ఒక బలహీనమైన రాష్ట్రంగా అది మొదలైంది. జగన్ మొదలైనప్పుడు 100 కోట్లు కూడా ఖజానాలో లేవు. అదే ఇక్కడైతే 72,000 కోట్ల ఖజానాతో తెలంగాణ మొదలైంది.
అవును.
అక్కడ 100 కోట్లు కూడా లేని ఒక పరిస్థితి. ఇక్కడ హైదరాబాద్ ఉంది వాళ్ళకి. హైదరాబాదు అంతకుముందు 23 జిల్లాలని కూడా ఇది పోషించింది. అంత పెద్ద సిటీ ఎకనామీ, దీని నుంచి రెవెన్యూ విపరీతంగా ఉంది. ఇది ఒక్కసారిగా హైదరాబాద్ కోల్పోయినాక అక్కడ 13 ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఎక్కడ కూడా సిటీ లేదు. మనకి పెద్ద సిటీ అంటే ఇది వైజాగ్. వైజాగ్లో ఒక 15 లక్షల పాపులేషన్, అంతకంటే లేదు. ఇంకా విజయవాడ, అమరావతి అని చెప్పుకుంటాం కానీ విజయవాడలో ఎంత 9 నుంచి 10 లక్షల పాపులేషన్ కూడా లేదు. అంటే దీంట్లో సగం పాపులేషన్ ఉన్న సిటీ కూడా అక్కడెక్కడ లేదు అన్నమాట. సో ఇటువంటి పరిస్థితిలో రెండోది ఏంది, ఇక్కడ అక్కడ పనిచేసే అనేక కంపెనీలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, అవన్నీ కూడా హెడ్ ఆఫీసులు ఇక్కడే ఉన్నాయి. దాదాపు 3000 ఆఫీసులు ఇక్కడ ఉన్నాయన్నది అప్పట్లో మనకు చెప్పారు. సో రెవెన్యూ అంతా ఇక్కడ ఆఫీసులు ఉన్నాయి కాబట్టి రిజిస్ట్రేషన్ ఇక్కడే ఉంటుంది కాబట్టి రెవెన్యూ ఇక్కడికే వెళ్తుంది, అక్కడికి రాదు. ఇలాగా ఒక బలహీనమైన స్టేట్కి ఆయన సీఎం అయ్యాడు బిగినింగ్లో. అందువల్ల ఆ ఇబ్బందులు ఉంటాయి. రెండోది కరోనా వచ్చింది. దీన్నంతా కూడా గ్రహించి అతను ఏం చేస్తున్నా అంటే మన బలహీనతలు ఏంటి, బలాలు ఏంటి, బలహీనతల్ని ఎలా అధిగమించాలి, బలాల్ని ఇంకొంత స్ట్రెంగ్త్ ఎలా చేసుకోవాలి అన్న ఒక స్ట్రాటజీ తెలుస్తున్నాడు. అది రాంగా రైట్ అనేది మనకి ఎలక్షన్ తర్వాత కానీ తెలియదు.
అవును.
అట్లాగే చంద్రబాబు కూడా గతం నుంచి గుణపాఠాలు నేర్చుకొని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే జగన్ పట్ల ప్రజల్లో ఖచ్చితంగా వ్యతిరేకత ఉంది, బట్ ఆ వ్యతిరేకతని నమ్ముకొని మనం వెళ్తే సరిపోదు అనేది చంద్రబాబు కూడా గ్రహించాడు.
అవును.
కేవలం వ్యతిరేకత ఉందని మనం ఆ ఫ్యాక్టరీని నమ్ముకొని పోతే మనం గెలవలేమని చంద్రబాబు కూడా రాజకీయ వ్యూహాలు ఆయన వేస్తున్నాడు. అందుకే ప్రధానంగా పవన్ కళ్యాణ్ తనకి మీద డిపెండ్ అవుదాము, పవన్ కళ్యాణ్తో మనం కలిసిపోదాము అని ఎప్పుడూ లేనంతగా మిత్రపక్షాలతో ఎప్పుడూ కాంప్రమైజ్ అవ్వని చంద్రబాబు ఈసారి చాలా అనేక మెట్లు దిగి కూడా పవన్ కళ్యాణ్ ఈగోని సాటిస్ఫై చేయడం, పవన్ కళ్యాణ్కి సంబంధించి చాలా అట్మోస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చేస్తున్నాడు.
అవును.
అంటే ఇటు జగన్ ఇటు చంద్రబాబు ఇద్దరు కూడా కేవలం ఒక ఫ్యాక్టరీని నమ్ముకోకుండా మల్టిపుల్గా వెళ్తున్నారు. ఈ క్రమంలో ఏం జరుగుతుందనేది చూడాలి. ఇప్పుడు జగన్కైతే వ్యతిరేకత వస్తున్నట్టు కనబడుతుంది, కానీ అదంతా కూడా అతను ముందే ఊహించి ప్లాన్ చేసుకునే పరిస్థితే ఉంది తప్ప తనకేదో షాక్లు అయితే లేవని నేను అనుకుంటున్నాను.
Okay sir.
ఎందుకంటే తనకు కూడా అర్థమవుతుంది కదా ఈ క్యాండిడేట్కి పోతే ఏం చేస్తాడు, ఇవన్నీ మ్యాక్సిమం వాళ్ళని బుజ్జగిస్తున్నాడు. కొంతమంది అది కూడా కుదరకుండా వెళ్ళే వాళ్ళు ఉంటారు. వెళ్ళే వాళ్ళకి అవతల కూడా అంత హామీలు లభించినప్పుడు వాళ్ళు మళ్ళీ ఇటే వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా ఎలక్షన్లు దగ్గరకు వచ్చేసరికి ఎవరు విన్ అవుతారు అని నమ్మితే దాంట్లోకి ఎక్కువ వెళ్తారు ఒక ఎగ్జాంపుల్గా.
అవును.
సో ఇప్పుడు కాంగ్రెస్ కూడా వస్తూ ఉంది కాబట్టి కొంతమంది కాంగ్రెస్లోకి వెళ్ళడం కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు వైసీపీ నుంచి. ఎందుకంటే 90% వైసీపీలో ఉన్న వాళ్ళంతా ఒకప్పుడు కాంగ్రెస్ నుంచి వెళ్ళిన వాళ్ళు కాబట్టి. సో ఏదేమైనా జగన్ అయితే ఒక పద్ధతిలో వెళ్తున్నట్టుగా మనకు కనపడుతుంది.
Okay sir. Thank you so much.
Thank you.